హాయ్ అండి అందరికీ. నేను నేరేడు తోటకైతే వచ్చాను. ఇక్కడ నేరేడు పళ్ళు చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో. అది కాకుండా మనకి ద్రాక్ష పళ్ళు గుత్తులు ఉంటాయి కదా, అలా ఉన్నాయి నేరేడు పళ్ళు గుత్తులు అయితే. నేను ఎప్పుడు కూడా బయట కొనుక్కోవడం తప్పితే ఇలాగా చెట్లకు వచ్చి కోసుకోవడం అనేది లేదు. ఫస్ట్ టైం ఈ నేరేడు పళ్ళు తోటను చూస్తున్నాను. అబ్బా ఎంత బాగా అనిపించింది అంటే అసలు టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. నేరేడు పళ్ళు హెల్త్కి చాలా మంచిది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఒక్క చెట్టుకే కాదు ప్రతి చెట్టుకు అలానే ఉందన్నమాట సిచ్యువేషన్ అయితే. సో చాలా చాలా టేస్టీగా ఉన్నాయి, హెల్త్కి చాలా మంచిది. ఇది సీజనల్ fruit కాబట్టి మనం ఎంత తిన్నా ప్రాబ్లం లేదండి. నేరేడు పండు దొరకడమే ఎక్కువ. అలాంటప్పుడు ఇలా దొరికితే మాత్రం అస్సలు వదిలిపెట్టకూడదు. కాకపోతే చాలా కాయలు కింద పడిపోయినాయండి, నాకు చాలా బాధ అనిపించింది. నేనైతే ఎన్ని కాయలు కోసానో చూడండి, ఓ పక్క కోస్తున్నాను, తింటున్నాను. సో నాకైతే చాలా బాగా అనిపించింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.